Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే ట్రిప్లో ఇక లాస్ట్ వ్లాగ్ అనమాట. మిమ్మల్ని బోర్ కొట్టించాను. ఇదిగోండి, ఈ లాస్ట్ డే సప్తశృంగేరి వెళ్తున్నాం మేము. సప్తశృంగేరి అంటే అమ్మవారి టెంపుల్, చాలా బాగుంటుంది. కొండ పైన బాగా ఘాట్ రోడ్ అనమాట. అసలు చూడండి ఎంత బాగుందో. మన లంబసింగి అటు వెళ్తే ఎలా ఉంటుందో మంచుగా అలాగనమాట. చాలా బాగున్నాయి. ఘాట్ రోడ్ అనమాట. అక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయి. మధ్య మధ్యలో వెహికల్స్ ఆపుకొని అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు చాలా మంది నేచర్ని. కానీ మాకు ఆపడానికి వీలు పడలేదు. ఇంకా మాకు చాలా ఉన్నాయి అంటే ప్లానింగ్ ఉంది. ఒక డే వచ్చేసి 4 3 ఉన్నాయి ఆ రోజు. అందుకని అలా టైం వేస్ట్ అవుతుందేమో అని చెప్పేసి మేము లాగించుకొని వెళ్ళిపోయాం అనమాట. అసలు చూడ్డానికి అయితే ఎంత బాగున్నాయో ఆ నేచర్ అయితే, ఆ చెట్లు, ఆ మంచు, అదంతా కూడా చాలా బాగుంది. వాటర్ ఫాల్స్ చాలా బాగున్నాయి, ఒకటి కాదు బోల్డు. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. బ్యాడ్ లక్ ఏంటంటే మేము అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కొండపైన అమ్మవారు ఉంటారు. అక్కడ ఏంటంటే రోప్ వే అంటారు. రోప్ వే అంటే మనకి ఇట్లా క్యాబిన్ లాగా కాకుండా ట్రైనే ఉంటుందంట కొండపైన. ఇదిగోండి ఇక్కడే అది కౌంటర్. ఆ క్యాబిన్ ఉంటుంది, ట్రైన్ లా ఉంటుంది కదా. ఆ ట్రైన్ ఏమైందంటే ఆ రోజు టెక్నికల్ ఇష్యూ వచ్చేసి ఆ వే క్లోజ్ అయిపోయింది. సో మాకు కొంచెం డిసప్పాయింట్ అయ్యాము. ఇంకా కొంచెం ఈలోగా టిఫిన్ చేసేస్తే 1 అవర్ టైం పడుతుందని చెప్పారు అక్కడ మేము ఎంక్వైరీ చేస్తే. సో ఈలోగా టిఫిన్లు ఏమన్నా ఉంటే చూసుకుందాము అని చెప్పేసి టిఫిన్ చేసి మళ్ళీ వెళ్ళి అడిగాము. మళ్ళీ వెళ్ళి అడిగితే తెలియదండి ఎప్పటికవుతుందో అన్నారు. సో అంత దూరం వెళ్ళిన తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకోకుండా ఎలా ఉంటుంది. ఇదిగోండి ఈ వే వచ్చేసి ట్రైన్ అనమాట. కింద నుంచి ఇలా ట్రైన్లో వెళ్తారు. సో ఇది మిస్ అయితే ఏంటంటే నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే ఓన్లీ స్టెప్స్. స్టెప్స్ ఎన్ని ఉన్నాయి? 510 స్టెప్స్ ఉన్నాయి. సో ఎక్కొచ్చు, కాకపోతే ఏంటంటే పెద్దమ్మ అన్న ఇంకొక ఫ్రెండ్ ఉన్నారు, తనకు కొంచెం కాలు ఇబ్బంది, పెద్దమ్మకి ఆపరేషన్ చేయించుకొని ఉన్నారు. సో అలాగే పాపం వాళ్ళు చాలా కష్టపడుతూ కానీ బాగానే ఎక్కేశారు 510 స్టెప్స్. చాలా ఇగోండి పైకి రీచ్ అయిపోయాము. ఆ రోజు వరలక్ష్మి వ్రతం రెండో శుక్రవారం. అంటే ముందుగానే ప్లానింగ్ ఉంది మాకు, ఇంటి దగ్గరే అమ్మవారికి శారీ, నగలు, ఇవి పసుపు కుంకుమ గాజులు ఇలాంటివన్నీ పట్టుకెళ్ళి అమ్మవారికి అక్కడ ఇచ్చామన్నమాట. చాలా మంచిగా అనిపించింది అమ్మవారిని చూడగానే. మనం ఏంటంటే ఎవ్రీ ఇయర్ మనం ఇంట్లో పెట్టుకుంటాం కదా, సో ఈసారి మనమే అక్కడికి వెళ్ళి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అక్కడ అమ్మవారికి ఇచ్చేస్తే అదొక ఫీలింగ్ అనమాట మనసుకు. అదొక పాజిటివ్ వైబు, అదొక ఇది. అంటే ఇంట్లో ఎప్పుడైనా చేసుకుంటాం కానీ అలా అనిపించింది, చాలా బాగా అనిపించింది. ఇలా కిందికి దిగి వస్తూ ఉన్నప్పుడు ఇలాగ కొండ చూడండి ఎంత బాగుందో అసలు. అలా ఫోటో దిగాం. సో ఈ మీరు చూసారా ట్విన్నింగ్ శారీస్, ఆ శారీస్ ఈ అమ్మవారు కూడా కుంకుమతో చేస్తున్నారు వాళ్ళు, షాప్స్లో పెట్టేవాళ్ళు. ఇలాగ చాలా బాగుందని తీసుకున్నాను.
ఈ పంచవటి వచ్చాము. అక్కడ నుంచి పంచవటి వచ్చాక ఇక్కడ శివాలయం. ఇక్కడ ఏంటంటే అరుణ వరుణ గోదావరి సంగమం అన్నట్టు. ఇది కూడా చాలా బాగుంది. ఈ ట్విన్నింగ్ శారీస్ వల్ల ఏంటంటే మేము ఎక్కడున్నా కానీ కొంచెం ముందుకు వెళితే మనవాళ్లే మనవాళ్లే అని చెప్పుకోవడానికి చాలా బాగుంది. అందుకే మనం ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళినప్పుడు చూడండి, ఎవరినైనా ఒక బస్సులో వచ్చినప్పుడు ఒక ఏదైనా ఒక వెహికల్లో వచ్చినప్పుడు వాళ్ళు క్యాప్లు కానీ ఏవైనా ఇండికేటింగ్గా పెట్టుకుంటారనమాట వాళ్ళు. అందుకే వీళ్ళు కూడా అలాగ ప్లాన్ చేసినట్టున్నారు మా వాళ్ళు కూడా. కానీ చాలా యూజ్ అవుతుంది అలా బయటికి ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళినప్పుడు ఎక్కువ మంది వెళ్తాం కదా బ్యాచ్, అలాంటప్పుడు ఎవరు మిస్ అవ్వకుండా ట్విన్నింగ్గా వేసుకుంటే మన వాళ్ళే అదిగో ఆ కలర్ని బట్టి మనం ఐడెంటిఫై చేయొచ్చు ఎవరైనా మిస్ అయినా చేసినా. సో ఇక్కడ అరుణ వరుణ గోదావరి సంగమం అనమాట. ఇంతకుముందు వెళ్ళాం మేము ఒక 13 years back, కానీ ఇప్పుడు అందరితో పాటు వెళ్తున్నాం, ఇంకా డెవలప్ అయ్యింది కదా చూద్దామని చెప్పేసి నేను కూడా వెళ్ళాను. చాలా బాగున్నాయి ఆ సరౌండింగ్స్. ఏంటంటే చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి. సీతమ్మవారి టెంపుల్ అది కూడా చాలా బాగుంటుంది. నా కిందికి వంగి వెళ్ళాలి, లోపల రాముల వారు సీతాదేవి ఉంటారనమాట. చాలా బాగుంటుంది. ఆ పక్కన శివాలయం ఒకటి ఉంటుంది. తర్వాత చాలా బాగుంటాయి అనమాట. ఇటువైపు ఎక్కువ శివాలయాలు. ఇగో వాటర్లో కూడా ఇదిగోండి అర్ధనారీశ్వరుడు. ఈ సంగమం కొంచెం ముందుకు రాగానే అర్ధనారీశ్వరుడు కనిపించాడు. ఇక్కడ ఒక శివాలయము, చాలా బాగుందన్నమాట టెంపుల్స్. ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా అక్కడ వెహికల్ ఆపేసి అతను ఒక ఆటోలో తీసుకెళ్లారు మమ్మల్ని. ఈ వెహికల్ లోపలికి వెళ్ళలేదుగా, ఆటో అయితే చిన్న చిన్న సందులు దూరిపోతాయి. ఒక 5-6 టెంపుల్స్ ఉన్నాయన్నమాట అక్కడ. ఇలా అయిపోయింది ఆ రోజు, అలా అయిపోయింది. నెక్స్ట్ డే అంటే శని సింగనాపూర్ వెళ్తూ ఈ దారిలో చెరుకు రసం సెంటర్ అంట ఇది. ఆ చూడండి ఎంత బాగా డెకరేట్ చేశాడో అతను, ఉయ్యాలు ఏంటి అన్నీ కూడా. అక్కడే చెరుకు రసం తాగేసి ఇలా శని సింగనాపూర్ వెళ్ళాము. శని సింగనాపూర్లో దర్శనం అది చాలా బాగా అయిపోయింది త్వరగానే. ఆ రోజు శని త్రయోదశి మేము వెళ్ళిన రోజు ఆయిల్ అది పోసాము. ఇలాగా బయటకు వచ్చి ఫోటో తీసుకుని వచ్చాము. అక్కడ నుంచి మళ్ళీ స్లీపింగ్ హనుమాన్ ఉంది కౌల్తాబాద్, అక్కడికి వెళ్ళాము. కానీ చాలా క్రౌడ్ ఉందండి అక్కడ కూడా. ఎలాగవుతుందో అనుకున్నాం కానీ 5 minutesలో అయిపోయింది. సడన్గా క్యూ లైన్ మార్చారు, మాకు దర్శనం కూడా చాలా బాగా అందింది. ఆ బయటకు వచ్చాక ఇగోండి హార్స్ ఇవన్నీ, వర్షం పడి రచ్చు రచ్చుగా ఉంది మట్టంతా. ఇంకా మళ్ళీ అదే రోజు ఈవినింగ్ ఇంకా ఎల్లోరా కేవ్స్, ఎల్లోరా కేవ్స్లో కూడా అలా అలా గడిపేసి ఇంక మేము క్లోజింగ్ టైంకి 1 or 2 hoursలో వెళ్ళాము. మేము వెళ్ళిన తర్వాత 1 or 2 hoursలో క్లోజ్ అయిపోయింది. ఇంకా అలాగా కొంచెం కొంచెంగా చూసుకొని వచ్చాం. అంటే ఎక్కువ తిరగలేము కానీ కొంచెం పర్వాలేదు. అలా చూసుకొని కొన్ని కొన్ని పిక్స్ మాత్రం మీకు అందిస్తున్నాను. అన్నీ కలిపి ఒక దాంట్లోనే, మళ్ళీ బోర్ ఫీల్ అవ్వకూడదు కదా అందుకని చెప్పేసి. సో ఈ వీడియోతో నేను క్లోజ్ చేద్దాం అనుకున్నాను ట్రిప్ది. ఈ సాయంత్రం వచ్చిన తర్వాత నాకు టాంగా అంటే చాలా ఇష్టం. ఆ హార్స్ చూడగానే ఎక్కాలనిపించింది. రోజు కుదరట్లేదు. సో ఆ రోజు నైట్ ఎక్కాము. ఇంకా షిరిడి నుంచి బయలుదేరిపోతున్నాం. Bye bye Shirdi. Please like, share and subscribe my channel. Thank you.